హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. నోటికి ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పాల రైస్ అయితే చేస్తున్నానండి. సో ఎలా చేస్తానంది మీకైతే చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసాను. అందులోనే ఒక 10-12 జీడిపప్పు కూడా వేసానండి. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా పౌడర్ అండి. ఇవి రెండు వేసాను. ఇవి రెండు వేసి కొంచెం ఫ్రై అవనిచ్చాను. ఇంకా ఇందులోనే పిడికడు కొత్తిమీర అయితే వేసానండి. ఉంటే పుదీనా కూడా వేసుకోండి, నా దగ్గర అయితే పుదీనా లేదు. సో ఇవి వేగినాయి కదా, ఇందులో రైస్ అయితే వేసుకుంటున్నాను. సో నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి కరెక్ట్గా 2.5 వాటర్ తీసుకున్నాను. వాటర్ అంటే వాటర్ కాదండి, ఇవి కొబ్బరి పాలు తీసుకున్నాను. నార్మల్గా కుక్కర్లో అయితే వాటర్ తగ్గించుకోవచ్చండి. నేను నార్మల్గా ఇలా పెడుతున్నాను కదా, అందుకు కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. సో కొబ్బరి పాలు అయితే ముందే తీసి పెట్టుకున్నానండి. ఇంకా అవైతే రైస్కి సరిపడా వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ నిండా రైస్ తీసుకున్నాను, దానికి 2.5 వచ్చేసి కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోద్దండి, ఎందుకంటే పాలు వట్టి పాలే కదండి మనం వేసింది. తర్వాత అన్నం అంతా ఉడికిన తర్వాత వేడి మీద అయితే బాగుంటుంది, కొంచెం చల్లారేసరికి బిగుసుకుంటుంది. అందుకని కొంచెం ఎక్కువగా అయితే వేసుకున్నాను. సో ఇప్పుడైతే ఉప్పు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించేసుకోండి అండి. నేనైతే చూడండి దానిపైన ఇది ఉంటుంది కదా, మన చిన్న రోళ్ళు ఉంటాయి కదా, అవి పెట్టాను ఆవిరిపోకుండా ఉండేదానికోసం. సో రైస్ చూడండి ఎంత బాగా వచ్చిందో. వేడి మీద కొంచెం ముద్దగా అనిపిస్తుందండి, కొంచెం ఆరేసరికి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నోటికి రుచిగా తినాలి అనుకుంటే ఇలా అప్పుడప్పుడు ఒకసారి చేసుకొని చూడాలి. ఇంకా కొబ్బరి పాలు కూడా ఒంటికి చాలా మంచిదండి, అప్పుడప్పుడు తింటూ ఉండాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.